జీవితంలో సక్సెస్, సంపద, సంతోషం, సంపూర్ణమైన ఆరోగ్యం, ప్రశాంతమైన జీవితం ఇవన్నీ మనందరికీ కావాలి. వీటిని వద్దనుకునేవారు కూడా ఎవ్వరూ ఉండరు. మరి వీటిని కావాలి అనుకుంటే సరిపోతుందా? సరిపోదు కదా. వీటిని పొందే శక్తి, సామర్థ్యం కూడా మనలో ఉండి తీరాలి. ఈ శక్తి, సామర్థ్యం మీలో సంపూర్ణంగా ఉన్నప్పుడే అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతారు. ఎవరైతే విశ్వశక్తిని అధికంగా పొంది ఉంటారో వారు ప్రతి పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు. ఈ విశ్వశక్తిని మనం మూడు విధాలుగా పొందుతాం. ఒకటి, ఆరోగ్యకరమైన నిద్ర ద్వారా. రెండు, ధ్యానం. మూడు, యోగ సాధనల ద్వారా. ఈ మూడింటి ద్వారా అధిక మొత్తంలో మనం విశ్వశక్తిని పొందుతాం. సాధారణంగా నిద్ర ద్వారా తీసుకునే శక్తిని మనం రోజువారీ చేసుకునే పనులకు వినియోగిస్తాం. అలానే అధికంగా ఆలోచించడం వల్ల కూడా ఈ శక్తిని మనం ఖర్చు చేయడం జరుగుతుంది. ఆ శక్తిని పూర్తిగా వినియోగిస్తే రోజు పూర్తి అయ్యేసరికి ఈ శక్తిని మనం కోల్పోతూ ఉంటాం. ఈ విధంగా ఈ శక్తి అనేది రోజు పూర్తి అయ్యేసరికి ఈ శక్తిని మనం కోల్పోతూ ఉంటాం. ధ్యానం, యోగ సాధనల వల్ల తీసుకునే శక్తి అనేది మన శరీరంలో సేవ్ అవుతుంది. దీని ద్వారా ఆరోగ్యం మెరుగుపడటం, పాజిటివ్ థింకింగ్, సంకల్ప శక్తి, ఫోకస్ లాంటివి పెరగడం జరుగుతుంది. మరి ఈ విశ్వశక్తి మీ శరీరంలో ఏ విధంగా ప్రవహిస్తుంది, ఈ శక్తి మీలో సంపూర్ణంగా సరిపడా ఉందా లేదా అనే విషయాలను తెలుసుకోవాలంటే కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి ఫుల్ వీడియోని చూసేయండి. మీకు సమస్యలనేవి ఎందుకు వస్తున్నాయి, వాటికి పరిష్కారం ఎందుకు దొరకడం లేదో మీకే పూర్తిగా అర్థమవుతుంది.